Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కార్తీక మాసంలో మేము దర్శించుకున్న శివలింగాలు, శివాలయాలు అన్ని వీడియోలు మన ఛానల్లో ఉంది. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏ వీడియో అనుకుంటున్నారా? అదేనండి, ప్రకృతి అందాలకు నిలువైనటువంటి పార్వతీపురం మన్యం జిల్లాలో కొలువైన అద్దాపుశిలలో శ్రీ కాశీ విశ్వనాథ స్వామిని ఆలయాన్ని చూపించబోతున్నాను. ఆలయం లోపలికి ఎంటర్ అయ్యే ముందుగా మనకి పెద్దగా శివయ్య విగ్రహం కనిపిస్తుంది. ఒకదాని మీద ఒకటి రాళ్ళు పెడుతూ ఉన్నారు. ఎందుకు అంటే గృహం అవుతుందని నమ్మకం. అలా కొంచెం ముందుకెళ్తే మెట్లు కనిపిస్తాయి. ఆ పైకి వెళ్తే శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయం ఉందండి. ఇది కొండ లోపల ఉంటుంది. చూశారు కదా, ఇది గృహ. ఈ గృహ లోపల స్వామివారిని దర్శించుకోవాలి. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అత్యంత విశిష్ట కలిగిందని ఆలయ అర్చకులు కృష్ణచంద్ర పాడియ తెలిపారు. శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయం అర్చకులు ఇతని మాట ఒకసారి వినండి.
త్రినాథ సాహు, త్రినాథ సాహు, ఎదుట జగన్నాథ స్వామి కోవిల్ ఉంది.
త్రినాథ స్వాహు.
అక్కడ మూడు మూర్తులు ఉన్నాయి. ఆ మూడు మూర్తులకి ఆషాఢ మాసంలోనే ఇక్కడ 9 రోజులు పెడతాం. ఆ గుడి మూత పడుతుంది. ఆ దేవుళ్ళని ఇక్కడ పెడతాం అనమాట.
ఇక్కడ
ఇది గుండిచ్చావాడి, ఇది గుండిచా.
ఓ గుండిచా ఆలయం. అచ్చా, అవతారం.
ఇది వరాలక్ష్మి నరసింహ శివప్రసాద్ నందేశ, అరుణ నందేశ, గౌతమి నందేశ, కౌశిక్ నందేశ సా కుటుంబస్య ఆయు ఆరోగ్యశ్వర మనోవాంఛ ప్రాప్తిరస్తు.
అరుణ, గౌతమి, కౌశిక్.
ఓ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం మహాభాగ్యం ప్రాప్తిరస్తు.
ఈ ఆలయానికి మరొక విశిష్టత ఏమిటంటే తెలుసా మీకు? ప్రపంచంలో ఎక్కడ లేని అతిపెద్ద నంది విగ్రహం ఇక్కడ ఉందండి. నంది శివునికి అత్యంత అంకితభావం కలిగిన సేవకుడు మరియు అతని వాహనంగా చెప్పుకుంటూ ఉంటాం కదా. ప్రతి శివాలయంలోని నంది విగ్రహం ప్రధాన మందిరానికి ఎదురుగా శివుని చూస్తూ ఉంటుంది. అలాంటిది ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రపంచంలోని అతిపెద్ద నంది విగ్రహం ఇక్కడే ఉంది. ఇంకా శివాలయం లోపల ఎంటర్ అయ్యే ముందు ఈ ఆలయంలో గణపతి పూజలు కూడా ఎక్కువగా జరుగుతాయి. ఆలయంలో గణేశుడు ప్రధాన దైవాల్లో ఒకరు. ఈ ఆలయం గొప్ప చరిత్ర కలిగిన పురాతన ఆలయం మరియు శివుడు, పార్వతీదేవితో పాటు గణేశుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో కార్తీక నాలుగో సోమవారం ఆలయ కమిటీ బృందం అన్నదాన కార్యక్రమం చక్కగా నిర్వహించారు. ఇంకా లోపలికి వెళ్లే ముందు సుబ్రహ్మణ్య స్వామి, విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి, గజలక్ష్మి, కాలభైరవ స్వామి, శ్రీ సీతారామస్వామి, ఆంజనేయ స్వామి, శ్రీ జగన్నాథ స్వామి అలా మొదలైన ఆలయాలు గృహల్లో ఉన్నాయి.
ఈ అద్దాపుశిలలో స్వయంభుగా లింగ రూపంలో కొండ పక్కన వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకోండి. ఇక్కడ సొరంగ మార్గం కూడా ఉందని, నిత్యం కాశీ నుంచి గంగాజలం తీసుకుని వచ్చి పూజలు నిర్వహించారని ఆలయ అర్చకులు కృష్ణచంద్ర పాండ్య తెలిపారు.
శివప్రసాద్, అరుణ, గౌతమి, కౌశిక్.
శివప్రసాద్ నామధేయస్య, ధర్మపరివార నామధేయస్య, గౌతమి నామధేయస్య, కౌశిక్ నామధేయస్య, సహకుటుంబానాం క్షేమస్థైర్య కృష్ణచంద్ర పాండే, అర్చక కృష్ణచంద్ర పాండే.
మీ పేరు? కృష్ణచంద్ర పాండే.
ఇది addapushila కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం.
కాశీ విశ్వేశ్వర స్వామి addapushila.
addapushila పార్వతీపురం మన్యం, మన్యంలో పరమేశ్వర అలాగా కాశీకి సొరంగ మార్గం ఉంది.
కాశీ తోవ, కాశీకి వెళ్ళడానికి తోవ అటువైపు.
కాశీకి అప్పటి నుండి పూర్వం 450 సంవత్సరాలు పైన వెళ్ళి గంగాజలం తీసుకొచ్చి అభిషేకం చేసేవారు ఇక్కడ పరమేశ్వరుడికి ఈ లింగానికి. ఓం నమస్తే నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురంతకాయ కాలాయ.
ఫ్రెండ్స్, ఇదేనండి addapushila కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం నమ శివాయ.